ఈ రోజు మనం ఒక హదిరిపోయే కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఊహకందిన ఒత్తిడిలో ఉన్నప్పుడు ఒక మనిషి ధైర్యం, నిస్సహాయత, చివరికి వాళ్ల సంకల్పం ఎలా రూపుదిద్దుకుంటాయో చూద్దాం.
ఈ ఒక్క మాట చాలు అసలు కథ ఏంటి, దీని వెనకున్న రహస్యమేంటి అని తెలుసుకోవాలనే ఆసక్తిని రేకెత్తించడానికి. ఈ వాక్యం మనల్ని నేరుగా ఆ కథలోని ఉత్కంఠలోకి లాక్కెళ్ళిపోతుంది.
కథ మొదలవ్వడమే ఒక యుద్ధం. తర్వాత మన కమాండర్ పైకి చూస్తే అంతా ఓకే, కాని తన సెకండ్ ఇన్ కమాండ్ కేల్ దగ్గర ఒక భయంకరమైన నిజాన్ని దాస్తోంది. ఆమె అసలు పోరాటం లోపల జరుగుతోంది.
కేల్ను పంపించేశాక తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోగానే ఆ ధైర్యమనే ముసుక్కాస్తా పక్కకి జరిగిపోతుంది. తన చేతి స్లీవ్ పైకి లాగగానే అయ్యబాబోయ్, చర్మం కింద నుంచి నీలిరంగులో ఏదో మెరుస్తోంది. అది పచ్చబొట్టు కాదు, కండరాల్లో లోతుగా అమర్చిన ఒక పరికరం. కాని పైన ఎలాంటి గాయం గుర్తులేదు.
అంతకంటే షాకింగ్ విషయమేంటంటే ఆ లైట్ కింద ఈ నంబర్లు కనిపిస్తున్నాయి. ఒక count down timer. Time tick tick మంటూ కరిగిపోతోంది.
ఇక అస్సలు విషయమేంటో తెలుసుకోవాలంటే ఉన్నది ఒకే దారి. చాలా పెద్ద రిస్క్ అయినా సరే ఎవ్వరికీ తెలియకుండా మెడికల్ కారులోకి దూరి అక్కడ వాళ్లు దాచిపెట్టిన బయోస్కాన్ యూనిట్ను వాడాలి.
ఆ స్కానర్ను చేతికి ఆనించి శ్వాస బిగపట్టుకుని చూస్తోంది. స్క్రీన్ మీద ఒకే ఒక పదం, స్కాన్ పూర్తయింది. అబ్బా, ఆ ఒక్క మాటతో ఆమె గుండెవేగం రెట్టింపయ్యుంటుంది కదా.
ఆ రిజల్ట్స్ చూశాక ఆమె ప్రపంచం తలక్రిందులైపోయింది. Subject 734, okay, subdermal transponder, అంటే చర్మం కింద ఏదో పెట్టారు. కాని ఆ తర్వాత వచ్చిన పదం జియోలొకేషన్ బీకన్. స్టేటస్ ఏమో సింకింగ్, అప్లోడ్ పెండింగ్. ఒక్కో పదం ఒక్కో పిడుగులా ఆమె మీద పడుతోంది.
సో దాని అర్థమేంటంటే ఆమె చేతిలో ఉన్నది ఆమెను చంపే బాంబు కాదు, కాదు, అంతకంటే చాలా దారుణమైనది. అది ఒక సిగ్నల్ అన్మాట. శత్రువులకు ఆమె ఎక్కడుందో చెప్పే ఒక ట్రాకర్.
ఈ షాక్ నుంచి తేరుకునేలోపే టైమర్ చూస్తే ఇంకొన్ని నిమిషాలు గడిచిపోయాయి. కాలం ఆగది కదా.
అప్పుడే ఆమెకు మొత్తం విషయం అర్థమైంది. వాళ్లు కావాలనే తనను తప్పించుకోనిచ్చారు. తను కమాండర్ కాదు, ఒక ఎర. తన వాళ్లందర్నీ శత్రువుల దగ్గరికి నడిపించే ఒక యూదామేక. ఎంత భయంకరమైన నిజం కదా ఇది!
ఇక తన వాళ్లను కాపాడుకోవాలంటే ఒకే ఒక్క దారి ఉంది. ఎంత నొప్పైనా భరించి ఆ పరికరాన్ని కోసేయాలి, తన చేతులతో తానే.
మనసును రాయి చేసుకుని స్కాల్పెల్ పట్టుకుంది. బ్లేడును చర్మానికి ఆనించింది. గుండెల్లో ధైర్యాన్ని కూడగట్టుకుని బలంగా గుచ్చబోయింది. కాని ఏంటిది? ఆమె చెయ్యి కదలట్లేదు, అస్సలు కదలట్లేదు. ఆమె శరీరమే ఆమె మాట వినట్లేదు. అప్పుడు అర్థమైంది అస్సలు విషయం. ప్రిజర్వేషన్ ప్రోటోకాల్ యాక్టివేట్ అయ్యింది. అంటే శత్రువులు ఆమె శరీరంలోకి అమర్చిన టెక్నాలజీ ఆమె తనను తాను గాయపరుచుకోకుండా ఆపుతోంది. తాను తన సొంత శరీరంలోనే బందీ అయిపోయింది.
ఇక మెడికల్ బే నుంచి బయటికొచ్చింది. కాని ఆమె ముందు ఇప్పుడు ఒక అగ్నిపరీక్ష ఉంది. ఏ దారి ఎంచుకున్నా చివరకు మిగిలేది వినాశనమే. ఆమె ఈ ఆలోచనలతో సతమతమవుతుండగానే ఆ కౌంట్డౌన్ మాత్రం ఆగకుండా కొనసాగుతూనే ఉంది. టైం లేదు.
ఆమె ముందున్న రెండు దారులివి. ఇక్కడే ఉంటే బేస్ దొరికిపోతుంది, 300 మంది తనతోపాటే చనిపోతారు, మొత్తం ఉద్యమమే నాశనమైపోతుంది. అలా కాదని పారిపోతే బేస్ సేఫ్ అవుతుంది, కాని తను ఒంటరిగా ఎక్కడో చనిపోవాలి, ఉద్యమం నాయకుణ్ణి కోల్పోతుంది. చూసారా, రెండూ ఓటమే.
కాని సరిగ్గా ఆ నిరాశలోనే ఒక మెరుపులాంటి ఆలోచనొచ్చింది. బాధితురాలిగా ఆలోచించడం ఆపేసి ఒక యోధురాలిగా ఆలోచించడం మొదలుపెట్టింది.
ఆమె మదిలో మెదిలిన ప్రశ్న ఇది: ఈ సిగ్నల్ ఒక కనెక్షన్ కదా, అంటే ఒకే వైపు నుంచి సమాచారం వెళ్తుందా, లేక రెండు వైపులా పనిచేస్తుందా? వాళ్ళు నన్ను ట్రాక్ చేయగలిగితే నేను కూడా వాళ్ళని ట్రాక్ చేయగలనేమో.
అంతే. ఆ ఆలోచన రాగానే ఆమెలోని భయం మొత్తం ధైర్యంగా మారిపోయింది. తన ఓటమిని, తన చావుని శత్రువు మీద ప్రయోగించే ఆయుధంగా మార్చుకోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు తనలో తనే అనుకున్న మాటే ఇది: మీకు సిగ్నల్ కావాలా? అయితే ఆ సిగ్నల్ను నేరుగా మీ అడ్డాకే తీసుకొస్తాను. ఉచ్చు వేసిన వాళ్లకే ఎదురు ఉచ్చు వేయబోతోంది.